సంతోషంగా చెప్పండి స్తోత్రం ఇక ఎన్ని సోదనలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా కులం ఒళ్ళు లేచిన మతం ఓసినా ఊరు మొత్తం కట్టకట్టుకొని లేచిన అందరు వదిలేసినా బాధలు చుట్టేసిన శ్రమల కొలిమి కాలుస్తున్నా అనుకున్నవి జరిగినా జరగకపోయినా అనుకోనివి జరిగినా ఎలాంటి ప్రతికూలతలైనా వ్యక్తిత్వాన్ని బట్టి కనెక్ట్ అయితే నువ్వు ఆయన వదిలిపెట్టలేవు ఓకేనా క్లియర్గా అర్థమైందా అలా కాకుండా రొట్టి మొక్కలు కాశించి పై వాటిని బట్టి కనెక్ట్ అయ్యామనుకో సర్దుకుంటాం తగిలిందంటే తగరపు కాగితం ముడుచుకుపోయినట్టు అయిపోయింది నీ భక్తి సెగదగలంగానే శగదగలంగానే తగరపు కాగితం చూసారా ముప్పై మూడు ముడతలు పడిపోద్ది ఊరకట్ట టచ్ అయితే చాలు కానీ నువ్వు ఉండరాదు ఒకవేళ ఏసు వ్యక్తిత్వాన్ని బట్టి నువ్వు కనెక్ట్ అయితే నువ్వు బంగారం బంగారంలాగా అగ్ని తగిలే కొద్దీ షైనింగ్ పెరుగుతూ ఉంటుంది సెగ తగిలే కొద్దీ సౌందర్యం పెరుగుతూ ఉంటుంది బంగారానికి ఎంత అగ్ని తగిలితే అంత తేజస్సు మన విశ్వాసం ఉండాలంటే మనం ఏ దేన్ని బట్టి ప్రేమించాలి అప్పట్లో నాకు పెద్ద సమస్య వచ్చిందయ్యా నాయన దగ్గరికి వస్తే సమస్య తీసేసాడు ఇంక అప్పటి నుంచి నాయన దగ్గరికి వస్తున్నాను నేను అంతకంటే పెద్ద సమస్య వచ్చింది అనుకో నాయన కనపడదు